దగ్గరికి కూడా వెళ్ళలేకపోతున్నాం.
గుడికి వెళ్దాం వచ్చా.
బాపట్ల జిల్లా రేపల్లె నియోజకవర్గంలోని నిజాంపట్నం మండలంలో పలు గ్రామాల్లో తాగునీటి సమస్య తీవ్రంగా ఉందని బీజేపీ నాయకుడు పిన్ని సాంబశివరావు తెలిపారు. సుమారు 30 కుటుంబాలు నివసించే గ్రామంలో ఒక్కటే పైప్లైన్ ఉండడంతో రోజుకు 10 నిమిషాలు కూడా నీరు రావడం లేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సాంబశివరావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి మంచినీటి పైప్లైన్ ఏర్పాటుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఈ ఊళ్ళో మనకి రోజు మొత్తం మీద ఒక గంట సేపు వాటర్ వస్తుందంట. దాంట్లో 4 గంటల నుంచి 5 గంటల దాకా. కానీ ఈరోజు నేను డైరెక్ట్గా రావడం జరిగింది. ఈరోజు వచ్చి చూస్తే 4 గంటల 4:10 నిమిషాలుగా ఆగిపోయింది. అంటే 10 నిమిషాలు వచ్చింది. డైరెక్ట్గా లైవ్లో నేను ఇది సందర్శించడం జరిగింది. ఇక్కడ ఈ గ్రామంలో ఉన్న మేజర్ సమస్య ఏంటంటే 30 కుటుంబాలకి ఒకే పైప్ లైన్ ఉండటం, ఒక దానికాడ చాలామంది ఆడపడుచులు ఇబ్బంది పడుతున్నారు. మరి దీన్ని మా దృష్టికి తీసుకొస్తే భారతీయ జనతా పార్టీ మరి జనతా వారదని పేద ప్రజలు, మరి వెనకబడిన ప్రజలు ఇవన్నీ మా దృష్టికి తీసుకొస్తున్నారు. ఇది అధికారుల దృష్టికి తీసుకెళ్ళి, మా పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళకి పూర్తిగా మన రేపల్లె నియోజకవర్గంలో.